హర Kusumahara Kusumahara. ఈరోజు టాపిక్ ఏంటంటే అన్హర్డ్ మ్యూజిక్, అంటే అశ్రావ్య సంగీతం. ఇది సాధనలో అత్యుత్తమమైనది. దీని గురించి హేతంపూర్లో ఠాకూర్ కుమార్ మహిమా నిరంజన్ కృష్ణుని మురళి వినిపించే సంగీతం, వినపడిన సంగీతం అనే టాపిక్ మీద చర్చ జరిగింది. చదువుతాను వినండి. హేతంపూర్ నివాసి అయిన కుమార మహిమా నిరంజన్ చక్రవర్తి మహాశయులు ఠాకూరును హేతంపూరుకు తీసుకుని వెళ్ళారు. ఆయనతో పాటుగా నందలాల్ పాల్, వినోద విహార గోస్వామి, అభయపాల్, సుచాంద్ కర్మాకార్, యాదవ గంగూలీ, జ్యోతిష్ ప్రసాద్ భట్టాచార్య, రాధావల్లభశీల్, రసిక చంద్రడే వారితో పాటు నేను వెళ్ళాను. చక్కగా అలంకబడిన అతిథి గృహంలో ఠాకూర్ బస ఏర్పాటు చేశారు. కుమార్ బహదూర్ మంచి భక్తులు, ప్రపక్తులు కల వ్యక్తి. పాగల హరనాథ్ తృతీయ ఖండములోని 59 మరియు 69 సంఖ్యలు గల లేఖలు పరిశీలిస్తే ఆయనకు కృష్ణుని మీద ఎంత భక్తి ఉన్నదో అవగతం అవుతుంది. ఠాకూర్ హేతంపూర్లో ఉండగా కుమార్ బహదూర్ అంటే కుమార్ మహిమా నిరంజన్ చక్రవర్తి, అది ఆయన యొక్క పేరు. ఒకనాడు కృష్ణుని మురళి నిరంతరం మోగుతూనే ఉంటుంది కదా, అయినా ఆ నాదాన్ని మనం ఎందుకు వినలేకపోతున్నాము అని ప్రశ్నించారు ఠాకూర్ వారిని. దీని సమాధానంగా ఠాకూర్ వారు దీనికి కారణం ఏమిటో మనం తప్పక అర్థం చేసుకోగలం బాబా. కృష్ణుని మురళి నుండి వెలువడే నాదం ఆగిపోవడం అనేది ఉండదు, ఆ మాట నిజమే. అయినా కృష్ణుని మురళి మోగకపోయినా ఆయనేదో అయిన మనోహరమైన ఈ సృష్టి తక్షణమే నాశనం అయిపోతుంది. లెక్కలేనన్ని కోట్ల సంఖ్యలోనున్న ఈ యొక్క విశ్వాలన్నీ కూడా సప్తరంధ్ర సమన్వితమైన ఆయన వంశీనాదం మూలంగానే పనిచేస్తున్నాయంటే మనం ఉంటున్న ఈ భూమి విషయం ఇక వేరే చెప్పనవటం ఎందుకయ్యా? దేనిని విన్నంత మాత్రాననే పుత్ర నష్టం కలిగిన శోకం తొలగింపబడుతుందో, అలసటను తొలగించి నూతన శక్తి ఏది రేకెత్తిస్తుందో, పులులను సర్పములను తమ సహజ గుణాలు మర్చిపోయేట్లు చేసి వాటిని మంత్రముగ్ధంగా ఏది కట్టివేయగలదో దానినే సంగీతం అంటాను నేను, సంగీతం అంటాను. అనేక వాద్య పరికరాలను ఉపయోగించి ఈ సంగీతాన్ని రూపొందించగలం. ఏ పరికర సహాయం అవసరం లేకుండానే పశువులు, మృగాలు, పక్షులు, మానవులు తమ తమ కంఠస్వరాలను పలికించగలుగుతున్నాయి. గంధర్వులు ఆలపించే సంగీతాన్ని వినిన వ్యక్తి తన్మయుడే బాహ్యస్మృతిని కోల్పోతున్నాడు. అలెగ్జాండర్ చక్రవర్తి అంతటివాడు తిమోథియస్ యొక్క గానాన్ని విని మన్మథ బాణాలచే కొట్టబడి పిచ్చివాని వలె ప్రవర్తించసాగాడు. పద్యం కానీ వచనం కానీ లయబద్ధంగా చదివితే సంగీతంగానే రూపొందుతుంది. అందుచేత లయబద్ధంగా పలికిన స్వరం కానీ చేసిన శబ్దం కానీ సంగీతమనే పిలువబడతాయి. ఎడారుల్లోనూ, చెట్లు చీమల్లేని బీడు భూముల్లోనూ, కొండ చర్యలలోనూ కూడా వీచే వాయువు యొక్క సుమధుర సంగీతాన్ని మనం వినగలుగుతున్నాం. సముద్రాలు, మేఘాలు చేసే గర్జనలు ఎంత చక్కగా ఉంటాయో గమనించావా? నదీ ప్రవాహాల్లోనూ, పక్షుల పాటల్లోనూ, కడకు ఏ జంతువు యొక్క కంఠధ్వనిలోనైనా ఎంత మధురమైన సంగీతం వినదిస్తున్నదో కదా. ఒక గాడిద హృదయపూర్వకమైన ఆనందంతో అరుస్తుంటే ఆ శబ్దం మనకు కర్ణకఠోరంగా ఉన్నదని భావిస్తాం. కానీ ఆ శబ్దంలో కూడా మధురమైన సంగీతం ఇమిడి ఉంటుంది. వీటన్నిటిని గురించి మనం ఒక్క మారు కూడా ఆలోచించాం. మానవులందరి కంఠస్వరాలు ఒకే మాదిరిగా ఉంటే మనం అందరం చెవిటి వారం అయిపోయేవారమే. చేదు, ఉప్పు, కారం, తీపి మొదలైన విభిన్నమైన రుచులను మనం అనుభవిస్తున్నాం. కనుకనే ఆహార పదార్థాలు అంటే మనకు రుచి అంటే ఇష్టత ఉంటున్నది. అదేవిధంగా ప్రతి నోట మనం వివిధమైన స్వరాలు సంగీతాన్ని వింటున్నాం. కనుకనే ఎప్పటికప్పుడు వినూతనమైన శక్తితో లెగుస్తున్నాం, కూర్చుంటున్నాం, కదులుతున్నాం, మాట్లాడుతున్నాం. ఇప్పటి వరకు నేను ఏ సంగీతం గురించి చెప్తున్నాను అంటే ప్రభువారు అదంతా వినపడుతున్న వినిపించే సంగీతం, అది హర్డ్ మ్యూజిక్ అంటారు. గంట కొట్టం వినపడింది, అది హర్డ్ మ్యూజిక్ అంటారు. అంటే మన చెవులకు తాకుతున్న శబ్ద తరంగాల యొక్క సంగీతం అన్నమాట. ఇక వినపడిన సంగీతం సబ్జెక్టుకి వస్తున్నారు ప్రభువారు. దీన్ని అన్హర్డ్ మ్యూజిక్ అంటారు. అని మరొక విధమైన సంగీతం ఉన్నది. ఈ వినపడని సంగీతం యొక్క తరంగాలు మన హృదయానికి తాకుతాయే కానీ చెవులకు తాకవు. కనుక మనం ఆ సంగీతాన్ని చెవులతో వినలేము. అంటే ఇక్కడ అర్థమైంది, హృదయ గుండె వేరు, హృదయం వేరు. Heart has no language, speak to the heart అంటారు. అన్హర్డ్ మ్యూజిక్ అంటే సోలార్ ఫ్లెక్స్ అంటారు. అంటే ఛాతీ మధ్యలో ఉండే చక్రం, అది యాక్టివేట్ అయితే మనకి వినబడుతుంది. అంటే వాడు సాధనలో అద్భుతమైన మెట్టెక్కేశాడు, ఇక తిరుగులేని మెట్టెక్కాడు. అదంత తేలిక కాదు. మౌనం మౌనం మౌనం, లోపలికి వెళ్ళగా వెళ్ళగా నిశ్శబ్దం, నిశ్శబ్దంలో ఉంటాం. శబ్దం నుంచి నిశ్శబ్దంలోకి వెళ్ళిపోతాం. నిశ్శబ్దం బ్రహ్మ ఉచ్యతే అంటారు. కాబట్టి ప్రభువారు ఏమంటున్నారంటే ఈ వినపడని సంగీతం యొక్క తరంగాలు మన హృదయానికి తాకుతాయే కానీ చెవులకు తాకవు. కనుక మనం ఆ సంగీతాన్ని చెవులతో వినలేం. ఈ వినపడిన సంగీతమే ఈ యొక్క ప్రపంచాన్ని అంతటినీ కమ్మివేస్తున్నది. వినిపించే సంగీతం కన్నా వినపడిన సంగీతం అత్యంత సుందరంగాను మధురాతి మధురంగాను ఉంటుంది. తొలుత ఈ వినపడిన సంగీతం పశు మృగ కూర మృగ పక్షి మానవ సంబంధమైన మాతృహృదయాల్లో గమనించగలం. అందువల్ల ఏమంటున్నారు, ఎక్స్చేంజ్ ఆఫ్ థాట్స్, వాళ్ళని కృష్ణుడే అందించగలడు. వారు ఎవరయ్యా అంటే స్త్రీలు, ప్రకృతులు. అంటే వాళ్ళని ముందర వారి హృదయాన్ని అర్థం చేసుకోగలిగితే ముందు ఫస్ట్ స్టెప్ సాధన ఎక్కడి నుంచి బిగిన్ చేస్తున్నారు చూడండి. కాబట్టి ఈ సంబంధమైన మాతృహృదయాల్లో గమనించగలం. మాతృవాత్సల్య రూపంలో ఉన్న వీణా టంకారం తీగ మీటిన ధ్వని అత్యంత సుందరంగాను మధురాతి మధురంగాను ఉంటుంది. మాతృహృదయంలో ఈ వినపడిన సంగీతం నిక్షిప్తమై ఉన్నందువలననే ఈ సృష్టి కొనసాగుతున్నది. ఎంత బాగా చెప్తున్నారు చూడండి. ఆ తల్లుల యొక్క ప్రేమయే ఆధారం అని మనకి చెప్తున్నాడు. కాబట్టి మాతృమూర్తి ఎడ భక్తి ప్రపత్తులు కలిగిన ప్రతి ఒక్కరి హృదయంలోనూ మాతృవాత్సల్యనాదం తప్పక సవడి చేస్తుంది. అందుకే చెప్పాడు, తల్లిదండ్రుల పరీక్ష ప్రథమం అంట భక్తులు. అది ఫెయిల్యూర్ అయిన వాడికి భక్తి అలవడదు. ఎక్కడి నుంచి లాక్కొస్తున్నారు చూడండి ప్రభు. భార్య అంటే కేవలం తన సుఖభోగాలకు నియుక్తమైన వ్యక్తి అని కాకుండా ఆమెని పరిపూర్ణంగా ప్రేమించగల హృదయంలో ప్రేమ నినాదం వినపడుతుంది. చూడ, ఆమెని దొరసానిగా తెలియవద్దంటాడు.
సాధనలో ఒక పరికరం, చక్కని పరికరం, ప్రభు ఇచ్చినటువంటి భిక్ష. ఆమెను ఆ విధంగా చూడాలి కానీ ఇంకో విధంగా చూడకూడదు అని అర్థం. చూడండి, అలా నువ్వు ప్రేమించు, అక్కడి నుంచి హృదయంలో ఉప్పొంగుతుంది. ఆమె హావభావాలన్నీ కూడా నువ్వు గమనించగలుగుతావు. మెల్లగా వినబడని ఈ భౌతిక సాధనలో వినిపించుకునే సంగీతం అది. ఇదిగా నేను వినగలిగితే, సాధన చేయగలిగితే తప్పకుండా ఆ వంశీనాథ్ వినపడుతుంది. తర్వాత చూడండి, ఇతరుల సుఖదుఖాలకు సానుభూతితో స్పందించగల వాని హృదయానికే కృష్ణుని మురళి నాదం, నిక్వాణం అంట, నాదం స్పందన కలిగిస్తుంది. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. ప్రేమ, అనురాగం, ప్రియానుభూతి వీటిని ఎంత ఎక్కువగా గమనించగలిగితే అంత ఎక్కువగా పరవశించి ప్రజాగోపాలుని కొరకై వ్యక్తి అంత తీవ్రంగా అన్వేషణ సాగించడం జరుగుతుంది. అందుకే ఉన్నాడు గౌరాంగుడు ప్రభు నామరుచి జీవదయ వైష్ణవ సేవ, జీవదయ ప్రధానం. ఇది అన్హర్డ్ మ్యూజిక్కి ఒక మెట్టు అని అర్థం. సరే, ఇక ప్రభుని సృష్టి ఎంత మధురమైందో అప్పటికి గ్రహించగలుగుతాడు. ఇది భౌతిక అనేటువంటి భావాన్ని గమనించడానికి అంతర్గతంగా కలిగే భౌతికమైన సాధన అని అర్థం. ఇక ఆ పైన చైతన్య రహితుడిగా ఉండలేడు. అది ఇప్పుడు మనం అన్కాన్షియస్ జీవిస్తున్నాం, అప్పుడు కాన్షియస్గా ఉండగలుగుతాం. నెమ్మది నెమ్మదిగా ఆయన వైపు ప్రయాణం సాగిస్తాడు. ఇది శ్రేయో మార్గం. ఆయన వైపుకు సాగిపోయిన కొలది ఆ వంశీనాదాన్ని బిగ్గరగా ఎక్కువ స్థాయిలో వినగలుగుతాడు. అంతరాయం లేని మురళీనాదం ఇదే. దానిని వినగలిగిన భక్తుడు, ఆరాధకుడు, సాధకుడు మిక్కిలి ధన్యుడవుతాడు. చూడండి, అట్లా వీర సాధనలో కూడా చెప్పాడు. ఫస్ట్ కొంతమందికి వినబడిందంట, రైట్, ఒక పాయింట్కి వెళ్తున్నట్లే, అక్కడి నుంచి అహం కూడదు. మనం చాలా జాగ్రత్తగా ఆ ప్రభువుగా చెప్పుకోవాలా ఈ లోటుపాట్లన్నీ కూడా. అందువల్ల ప్రభువుతో మాట్లాడగలిగిన వాడు సాధకుడు. అంటే మాట్లాడటం అంటే అర్థం ఏంటి? చెప్పడం, నీకు అంతర్గతంగా వినబడటం అది. సరే, ఇంతవరకు అంటే ఇప్పుడు చెప్పబడిందంతా కూడా కేవలం ఊహాజనితమని అనుకోకు, ఇది రియల్. భక్తుడు క్రమక్రమంగా వినండి, శంఖారావం, ఘంటానాదం, మృదంగనాదం వింటూ చివరకు మురళీస్వరాన్ని వినగలుగుతాడు. ఇది యోగాలో చెప్పబడింది. ప్రభు దీని విధాలు అన్నీ టచ్ చేశాడు. మనం చదివితే కదా ప్రభు యొక్క ప్రేమ, తత్వం, విధానం, సాధన అన్నీ అర్థమవుతాయి. కాబట్టి ఇది యథార్థం అంటున్నాడు. పశు పక్షి మృగ మానవ హృదయాన్ని ఆకర్షించేందుకై ఆయన తన మురళిని నిరంతరాయంగా ఊదుతూనే ఉన్నాడు.
ఆ మురళీస్వరంతోనే చరముల అన్నింటినీ పరవశింపచేస్తున్నాడు. రారా అంటూ గోపికలు ఆయన పిలిచినట్లుగానే ఆయన మన పిలుస్తున్నాడు. మనం మాత్రం భ్రాంతికిలోనై మాయ ఆడే ఆటను వదిలిపెట్టకుండా ఆ మురళీ స్వరాన్ని వినే అవకాశాన్ని పొందలేకపోతున్నాం. అది అంతేకాదు, యాహి మాధవ యాహి కేశవ, మాధవ తొలగిపో, కేశవ వెళ్ళిపో అంటూ ఆయన పిలుపు నిర్లక్ష్యం చేస్తున్నాం మనం. ఆయన వైపు నుండి దుఃఖాన్ని మర్చుకొని ఈ మాయ కల్పించిన ఆట పనిని మనసు లగ్నం చేసి ధనం దేహి పుత్రం దేహి జయం దేహి యశం సేహి అంటూ ప్రభుని ప్రార్థిస్తున్నాం. అంటే చూడండి, ఆయన రత్నాలు ఇస్తుంటే మనం సంసారాన్ని కోరుతున్నాం. అంటే గాజు పెంకులు నిరర్ధకమని కోరుతున్నాం. మన జన్మెత్తింది, మనకు శక్తినిచ్చింది, ఆత్మశక్తిని ఇవి పొందడానికి. మాయాఖ్యాలను తప్పించుకోవాలండి, ప్రభుపాదాలు ఆశ్రయించాలి. కాబట్టి ఈ ఆటపడిన వ్యామోహాన్ని అంటే వ్యసనాన్ని తొలగించుకోవడం మినహా మురళీనాథం వినేందుకు మరొక మార్గం లేదు లేదు. ఎంత బాగా చెప్పారు. ఈ వ్యామోహాన్ని, వ్యసనం వదిలిపెట్టడం కోసమని తల్లిదండ్రులను, భార్యాపుత్రులను, ఇంటిని, సంసారం విడిచి పెట్టి అడవులకు వెళ్ళనవసరం లేదు. భలే చెప్పారు. సంసారంలోనే సాధించాలి, సంసారం ఇవ్వబడింది అందుకే. ఒకవేళ మనం అలా వెళ్ళిన అడవులకు మాయ మనం వదిలిపెట్టదు, మనన్నంటే వస్తుంది. కుండ గొంగళి ఈ రెండింటితోనే అక్కడ మళ్ళీ మనం కాపురం పెడతాం. అదే అంటారు మనకు ఒక కథ ఉంది, కోపీన పటాటోపం అంటే కోపీను రక్షించుకుంటానికి సంసార పటాటోపం ఆశ్రయించినట్లు. అతనికి ఏదో ధ్యానం చేసుకుంటూ చక్కగా ఉన్నాడు, ఉన్నది ఒక్కటే కోపీను, అది కట్టుకొని రెండు దారేసుకుంటే అది ఎలక కొట్టేస్తాము. దాన్ని బాధపడలేక పిల్లిని పెంచాడు, బాగానే ఉంది. పిల్లికి పాలు కావాలి, బాగానే ఉంది. ఆ పాల కోసం ఓ పాలవాడు కావాలి, గడ్డి కావాలి. వాడు కొన్నాళ్ళకి నాకు పెళ్ళం కావాలన్నాడు. వాళ్ళు పెళ్లి చేయాలి కదా, సరిపోయే సంసారం. కాబట్టి మనం వెళ్ళినా మాయ మనం వదిలిపెట్టదు అంటాడు. అంటే కొండ గొంగళి ఈ రెండింటితోనే మళ్ళీ కాపురం పెడతాం. కాబట్టి సంసారంలో నీవు ఉండకు, నీలో సంసారం ఉన్నా, అదే రమణ మహర్షి వారు చెప్తారు, నీలో సంసారం, సంసారం నీలో నువ్వు ఉన్నావంటే సంసారం మనలో ఉంది. కాబట్టి మనం మధ్యలో ఉన్న మధ్యలో తేలుతూ ఉండాలి, సంసారంలో ఉండాలి, కానీ మనలో సంసారం ఉండకూడదు. అది అర్థం ఇక్కడ. సో సంసారం మనలో ఉంటే మాయ, మాయ అనే ఆట మనం విడిచిపెట్టి వెళ్ళేందుకే మనం నిరంతరాయంగా శ్రీకృష్ణుని ప్రార్థించాలి, ఆయన కీర్తించాలి. ఆయన కీర్తించడం అంటే ఏమిటి? నిత్యము పగలనక రాత్రనక సదా కృష్ణనామాన్ని స్మరించాలి. ఏ భావంతో? ఈ సంసారం యొక్క మాయలో నన్ను తగిలించద్ద ప్రభు. So take with sweet image, ఈ ఇమేజ్ మనకు కావాలి. ఆయన వద్ద మనం ఆక్రోశించాలి, ఏడవాలి. ఆర్తి అంటే ఆర్ద్రత, తడిసిన హృదయం, అదే కృష్ణుని కొనగలిగే మూల్యం అని చెప్పాడు ప్రభు.
ఆయన వద్ద మనం ఆక్రోశించాలి, ఏడవాలి. అప్పుడే ఆయన తన పట్టుదలను సడలించి మనసును కనికరిస్తాడు, మనం కనికరిస్తాడు. నామాన్ని స్మరిస్తూ స్మరిస్తుండగా ఈ పరాయి ప్రదేశంలో నా నాథుని స్వామిని విడిచి ఒంటరిగా ఉండలేను అని అనిపిస్తుంది. అది అంటే ఏమిటి? ఆ స్థాయికి వెళ్ళిపోయాం. అప్పుడు ఇక ఏదో వెలితి శూన్యం ఉన్నట్లు హృదయం కంపిస్తుంది, ఏదో అభావానికి గురైపోతుంది. ఏమిటని మనసుకు దేని మీద కూడా ఇష్టత ఉండదు. అంటే ఇది నామరుచి ప్రభురుచి కలుగుతుందని అర్థం. హృదయం ఏదో కొరతతో నిండిపోతుంది. అలాంటి సమయంలో కనుక నామస్వామిని కొనసాగిస్తే హృదయం అశ్రువులతో పూర్తిగా తడిసిపోతుంది, గుండె నిండుగా కన్నీళ్లు పొర్లుతాయి. కృష్ణుడు ఎంతటి రసికుడో అంతటి దాక్షిణ్యమూర్తి. ఆయన కోసమని ఎవరైనా ఆర్తితో విలపించారా ఆయన సీమితంగా ఉండలేడు. అదే అద్భుతమైన కృపారూపం వచ్చింది. ఈయన అసలు మన వెనకాలే పడుతున్నాడు, మనం కృష్ణుని వెనకాల పడాలా. అరణాత్ అద్భుతమైనటువంటి ఈ సాధనలో మన దగ్గర ఉండి నడిపిస్తాడు. సుఖదుఖములు తోడేంటి ఇదే ఈ సుఖదుఖాలని అర్థం సాధనలో. ఆ విలపించిన వ్యక్తిని ఏమారుస్తాడు, అతని దృష్టి లక్ష్యాన్ని మరొక వైపుట్లు చేస్తాడు. అనేక విధాలుగా తనను ఆ వ్యక్తి మర్చిపోయేటట్లు చేస్తాడు. ఇదంతా ఒక పరీక్ష అండి, పరీక్ష ఆడుకుంటుంటాడు. ఈ ఎత్తుగడల్ని ఏమర్పాటుకు భ్రాంతికి లోను కాకుండా నామానికి దృఢంగా అంటిపెట్టుకని ఉంటే, అందుకే దృఢం దృఢం దీక్ష దీక్ష మొక్కవని దీక్ష అంటాడు. ఇక తాను అంటే ఆ ప్రభువే స్వయంగా శక్తిమంతుడై ఉండి కూడా వ్యక్తి ఏమవుతాడు, స్వయంగా తానే వస్తాడట. రెండు చేతులతో ఆ వ్యక్తిని పదవి పట్టుకొని తన హృదయాన్ని హత్తుకొని ప్రేమారా ఆ వ్యక్తి యొక్క కన్నిటిని తుడుస్తాడు. ఆహా, ప్రభు యొక్క కృప విశేషం అది. అనునయించడం అనేది, లాలించడం అనేది ఆయనకి తెలిసినంతగా మరెవరికీ తెలియదు. ఆయన లాలనను పొందగానే అప్పటి వరకు దహించుకుని పోతున్నట్లుగా, అంటే కాలిపోతున్నట్లుగా ఉన్న అనుభూతి అదృశ్యమైపోతుంది. ఎవరి వివాహ పుష్పం ఇప్పుడు వికసిస్తుందో ఎవరు చెప్పగలరయ్యా? అందుకని సదా విభుని నామం స్మరిస్తూ పెండ్లి కుమార్తె వలె అలంకరించుకుని నిరీక్షిస్తుండటమే కర్తవ్యం మేలని చెప్తున్నాను. అందుకే ఇదేమన్నా బెడ్రూమ్ ప్లే, శయ్యాగారపు కేలా, శృంగారం రెడీగా ఉండాలి. అంటే ప్రభు యొక్క అనేక గుణాలు అవి అలంకరించుకోమని అర్థం. ఎందుకంటే లేట్ అయితే ఆయన వెళ్ళిపోతాడు. ఆత్మగా స్వచ్ఛంగా ఉండాలి, ఆయన్ని ఆనందించే గుణాలు మన దగ్గర ఉండాలి, అది అలంకారము అంటారు దాన్ని. కాబట్టి పెండ్లి కుమార్తె వలె, పెళ్లి కుమార్తె ఎప్పుడు ఏకభావం, ఆ పురుషునికి అంకితం అయ్యేటటువంటి సద్భావం కలిగినటువంటి పెళ్లి కుమార్తె అంటారు. అలా అలంకరించుకుని నిరీక్షిస్తూ ఉండటమే కర్తవ్యమని మేలని చెప్పి అలా ఎదురు చూడాలి, ఎదురు చూడాలి, ఎదురు చూడాలి.
ఆ రసిక నటవరుడు వధువును స్వీకరించేందుకై సమీపానికి వస్తున్న కొలది ఆయన రాకను గురించిన సూచనలు విరివిగా కనిపిస్తాయి. అలా చేప నీళ్ళలో పడి పట్టుకునే ముందు చిన్న చిన్న అలలు వస్తాయి. అది జాలరికి తెలుసు, అలా భక్తులకు తెలుస్తాయి. అంటే సాత్విక భావానికి సంబంధించిన అశ్రువులు, గగురుపాటు, పులకాంకి శరీరము, కంపనము మన చిహ్నాలు పొటమరిస్తాయి. చివరిసారి మురళీనాదం వినిపిస్తుంది. చూడండి ఎట్లా ఉందో, అద్భుతం ఇది. కాబట్టి యమునకు ఎదిరేయటం అంటే ఇదే, ఆపోజిట్ యమున సంసారం ఎదిరేయటం అంటే ఇదే. అప్పుడు ఆయన వచ్చినట్లుగా అవగాహన అవుతుంది. వధువలే నేను ముస్తాబు కావడానికి ఆలస్యం అవుతుంటే ఆయన ఎందుకు రావాలి అయ్యా? ఆయన సమీపానికి రానిదే వంశీనాదం వినడం ఎలా సాధ్యమవుతుంది? ప్రేమానురాగాల మాదిరిగానే శ్రీకృష్ణుని మురళీనాదం కూడా వినపడిన సంగీతమే. దాన్ని భౌతికమైన చెవులతో వినడం కుదరదు. కానీ సాధారణమైన చెవులతోనే వింటున్నామా అనే భ్రాంతిని కలిగించేంతగా స్ఫుటంగా బిగ్గరగా అది హృదయంలో వినపడుతుంది. అందుకే ఈ రాంప్రసాద్ అనే భక్తులట మానసికంగా ఆరాధన చేస్తారట. అది అద్భుతమైంది. చిత్తజం జపం ఉత్తమం అంటారు దాన్ని. అంటే మానసిక ఆరాధనతో, అంటే ఆరాధన కొరకు ఉపయోగించే వస్తువులు ఉంటాయి. ధూపం మానసికంగా చేస్తాడు, దీపం మానసికంగా ఇస్తాడు. అలా అన్నీ వెలిగించి ఆరాధకుడు తన ఆరాధన ఉపయోగిస్తాడు. అంటే ఇదంతా మానసికమే. అటువంటి వాసనలు కూడా అతనికి తగులుతాయి కూడా. శ్రీకృష్ణుని పాదాల చెంత తులసిని చందాన్ని పుష్పాలు అర్పిస్తాడు మానసికంగా. కళ్ళు మూసుకుని ఎదుట ఉండి అలా చేస్తూ ఉంటాడు. వెలిగించిన దీపం ఆరిపోతే మళ్ళా దీపాన్ని వెలిగిస్తాడు. అతడు అగరు, గుగ్గిలం మొదలైన వాటితో ధూపం వేస్తాడు. ధూపం యొక్క చంద్రం యొక్క సువాసనతో అతడు నిమగ్నం అవుతాడు, ఆకర్షితుడవుతాడు. ఇక మానసిక ఆరాధనతో కాక కేవలం విశ్వాసంతో నామస్మరణ చేసే వ్యక్తి కూడా ఈ విభిన్నమైన సుగంధాలను ఆగ్రహించగలుగుతాడు. అది చూడండి, Faith is God, utmost faith. అయితే ఇది సాధారణమైన ముక్కుతో మాత్రం కాదు, కానీ సాధారణ నాసికతోనే ఆ సుగంధాలను పీల్చినట్లు అనిపిస్తుంది మానసిక ఆరాధన కాబట్టి. అదేవిధంగా మురళీనాదం కూడా వినగలుగుతాం, కానీ అది చెవులున్నవారు ఎవరు పడితే వాళ్ళు వినగలిగేటటువంటి వినిపించే సంగీతం మాత్రం కాదు. శ్రీకృష్ణుడు యమునా తటంపై మురళీనాదం చేస్తుంటే అక్కడికి 2-3 క్రోశములు అంటే 5-6 మైళ్ళట దూరాన్ని ఉన్న గోపికలు కూడా వినగలుగుతారు. ఇది అది వాళ్ళ హృదయం అర్పణమైంది కాబట్టి, ఆ నాథుడు అక్కడ ఉన్నాడు కాబట్టి వినబడుతుంది.
He reached the state of elevated enlightened people అంటారు వాళ్ళని. 5-6 మైళ్ళ దూరానికి వినిపించే శబ్దాన్ని ఉత్పాదన చేసే పరికరం ఏదైనా ఉందా మీరు చెప్పండి? 5-6 మైళ్ళు వినపడుతుందండి. కానీ వారు వినిన మురళీనాదాన్ని గోపికలు తమ భౌతికమైన చెవులతో వినలేదు. అలాగే విని ఉంటే ఆ గోపిక ప్రతి ఒక్కరు వినగలిగి ఉండేవారు కదా. అది అప్రాకృతిక భావోద్వేగం రేకెత్తగానే, అంటే భావప్రియుడు భగవంతుడు అప్రాకృత భావోద్వేగం రేకెత్తించాలి, అప్పుడు మురళి యొక్క అప్రాకృత శబ్దం వినవస్తుంది. ఎంత బాగా చెప్పారు హరనాథ్. కుసుమహర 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 కుసుమహర.